క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశోధనా సమయాలు అనే పాఠ్యభాగాన్ని ఈరోజు అధ్యయనం చేసుకుందాం. ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు ఆ పనిని ఎంతో సామర్థ్యంతో నిర్వర్తించినప్పటికీ వైఫల్యం చవిచూస్తుంటాము. కొన్నిసార్లు నిరాశాజనకంగా ఉండే పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఓడిపోయానని గ్రహించినా తిరిగి పూర్వవైభవంతో ప్రారంభించి మన శక్తినంతా వెచ్చించి చేసిన విజయాన్ని కొద్ది దూరంలో వదులుకోవాల్సి వస్తుంది. జీవితం మనకు పెట్టే ప్రతి పరీక్షలో ఫెయిల్ అయ్యాం అనిపించే ప్రతి సమయం అది మనం పాస్ అవ్వడానికి పెట్టిన పరీక్ష కాదు. ఎందుకంటే ప్రతి పరీక్ష మనలోని అతి బలహీనమైన ఓర్పును బలంగా మారుస్తూ మనలను మరింత మెరుగుపరచడానికేనని గ్రహించిన మన ఆలోచనల్లో గొప్ప అనుభవం దాగి ఉంది. బహుశా ఈరోజు నీవు ఎదుర్కొంటున్న ఒక కష్టాన్ని గురించి బాధపడుతున్నావేమో. మన సహనాన్ని, మన ఆధ్యాత్మిక దారుఢ్యాన్ని దృఢపరచుకోవడం కొరకు ఈ పరిశోధన సమయాలలో నుండి వెళ్ళడానికి దేవుడు అనుమతిస్తున్నాడు. మనము ఆయన సారూప్యంలోనికి, అనగా క్రీస్తులా మరింత ఎక్కువగా ఉండడానికి ఆయనపై ఆధారపడడం నేర్పించి పరిశుద్ధముగా ఉండడానికి మనలను అనుదినం పవిత్రపరుస్తూ ఉంటాడు. బానిసత్వంలో, పరదేశంలో శ్రమలు పొందినప్పుడు అగ్ని ద్వారాను నీళ్ల ద్వారాను దేవుడు ఇశ్రాయేలీలను శుద్ధి చేసిన అనుభవాన్ని కీర్తనాకారుడైన దావీదు అరవై ఆరవ కీర్తన పదవ చరణంలో అంటాడు, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మును నిర్మలులను చేసి ఉన్నావు అని అంటూ దేవుని స్తుతించడంలో ఆశ్చర్యం లేదు. దేవుడు వారిని భద్రపరిచి సమృద్ధి గల ప్రదేశంలోనికి వారిని నడిపించడంతో పాటు ఈ ప్రక్రియలో పరీక్షల ద్వారా వెండిని శుద్ధిపరిచినట్లు దేవుడు వారిని శుద్ధులుగా కూడా చేశాడు. మనము పరీక్షల ద్వారా వెళ్ళినప్పుడు శక్తి కొరకు పట్టు విడవక ఉన్నట్లు దేవునిపై ఆధారపడవచ్చు. మన అతి క్లిష్ట పరిస్థితులు అవి దేవుడు అనుమతించిన పరిశోధన సమయాలని గ్రహించినప్పుడు ఆయన మనలను శుద్ధి చేస్తూ మనలను నిర్మలుగా చేయగలడు. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.